ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. నేడు శ్రీశైల భ్రమరాంబక మల్లికార్జున స్వామి ధర్మకర్తల మండలి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మొత్తం 14 అంశాలపైన చర్చించడం జరిగింది. వాటిల్లో 11 అంశాలను ఆమోదించడం జరిగింది, 2 వాయిదా వేయడం జరిగింది, ఒక అంశాన్ని తిరస్కరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా స్థానిక చెంచులకు దేవస్థానం నెలలో ఒకరోజు ఉచిత స్పర్శ దర్శనం కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. వారికి ఆలయం తరపున ఒక ఐడి కార్డు అందజేసి ప్రతి నెలలో చివరి వారంలో ఒకరోజు ఉచిత స్పర్శ దర్శనం స్థానిక చెంచులకు ఇవ్వాలని ధర్మకర్తల బోర్డు నిర్ణయించడం జరిగింది. అలాగే జనవరి 12 నుంచి 18వ తారీఖు వరకు మకర సంక్రాంతి సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని తీర్మానం చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవి నిర్వహిస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవం జరుగుతున్నది. వాటి విషయాలన్నీ కూడా మీకు పూర్తిగా వివరంగా ఇవ్వడం జరుగుతున్నది. అలాగే నంద్యాల జిల్లాలో కొత్తపల్లి మండలం శివపురం గ్రామంలోని శ్రీ కొలను భారతి ఆలయాన్ని శ్రీశైలం దేవస్థానం తీసుకోవాలని, దత్తత తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకు శ్రీశైలం ఆలయం దత్తత తీసుకోవాలని ధర్మకర్తల బోర్డు నిర్ణయించడం జరిగింది. సదరు దేవాలయాలకు సంబంధించిన భూములు, బంగారు, వెండి, నగదు, ఎఫ్డిఆర్లను దేవస్థానం ఏర్పాటు చేసిన అధికారులు మరియు ధర్మకర్తల మండలి సమక్షంలో స్వాధీనం చేసుకోవటం, కొలను భారతి ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా ఆలయాన్ని సందర్శించే భక్తులకు కనీస సదుపాయాలు కల్పించడం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరచాలని తీర్మానం చేయడం జరిగింది. అలాగే గత సమావేశంలో నిర్ణయించినట్టుగా స్పర్శ దర్శనానికి వచ్చే భక్తులకు ఉచిత లడ్డు ప్రసాదం ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. అది డిసెంబర్